ఒక్కసారి స్టార్డమ్ వస్తే ఆ క్రేజ్ అంత తేలిగ్గా పోదు. vijay devarakonda ఆ కోవకే చెందుతాడు. Dear Comrade, World Famous Lover, Liger, Kushi, Family Star వరుసగా 5 ఫ్లాపులు పడ్డాయి. అయినా విజయ్ ఇమేజ్ చెక్కు చెదరలేదు. ఈ ఇయర్ వచ్చిన కింగ్డమ్ కోసం చాలా కష్టపడ్డాడు విజయ్. మేకోవర్ కూడా చేశాడు. పర్ఫార్మెన్స్ కూడా బాగానే ఉంది. కానీ రిలీజ్ అయిన వారం తర్వాత కలెక్షన్లు పడిపోయాయి. డివైడ్ టాక్ వచ్చిన రివ్యూస్ బాగానే ఇచ్చారు. బట్ సినిమా మాత్రం కష్టాల్లో పడింది. నిర్మాతకు 70 కోట్ల నష్టాన్ని మిగిల్చింది. అయినా విజయ్ చేతిలో 2 సినిమాలున్నాయి. మరికొన్ని చర్చ దశలో ఉన్నాయి. చేతిలో ఉన్న సినిమాలలో ముఖ్యమైనది రౌడీ జనార్దన్. రౌడీ జనార్దన్ స్టార్ట్ అయ్యింది. పూజా కార్యక్రమాలు జరిగాయి. త్వరలోనే సెట్స్ పైకి వెళ్ళబోతుంది. రౌడీ జనార్దన్ మూవీలో చాలా ప్రత్యేకతలున్నాయి. అవేంటో ఈ వీడియోలో చూద్దాం. రౌడీ జనార్దన్ దిల్ రాజు బ్యానర్ ఎస్వీసీలో తెరకెక్కుతుంది. గతంలో ఈ బ్యానర్లోనే వచ్చిన ఫ్యామిలీ స్టార్ దిల్ రాజుని విజయ్ని నిరాశపరిచింది. దాంతో ఈ మూవీని ప్రతిష్టాత్మకంగా తీస్తున్నారు. ఈ మూవీ కోసం కూడా విజయ్ మేకోవర్ చేశాడు. మెలితిప్పిన మీసాలతో రౌడీ లుక్స్లోకి మారిపోయాడు. ఈ ఎమోషనల్ యాక్షన్ డ్రామాలో విజయ్ పవర్ఫుల్ రోల్ చేస్తున్నాడు. ఇక ఈ మూవీ డైరెక్టర్ రవికిరణ్ కోలా. గతంలో ఆకాశవనంలో అర్జున కళ్యాణ మూవీకి కథ అందించాడు కిరణ్. రాజావారు రాణిగారు మూవీని డైరెక్ట్ చేశాడు. ఇప్పుడు విజయ్ని డైరెక్ట్ చేస్తున్నాడు. అంతేకాదు, ఈ మూవీలో నటిస్తున్న హీరోయిన్ విలన్లు కూడా సినిమాపై బజ్ క్రియేట్ చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ మ్యారేజ్ చేసుకున్న keerthi suresh ఈ మూవీలో హీరోయిన్. రౌడీ జనార్దన్ విలేజ్ బ్యాక్గ్రౌండ్లో నడిచే కథ, అందుకే కీర్తిని ఎంచుకున్నారు. కీర్తి రోల్ కూడా ఈ మూవీలో కీలకంగా ఉండబోతుందట. ఇక విలన్గా చేస్తుంది డా రాజశేఖర్. రాజశేఖర్కు ఎన్నో ఏళ్లుగా విలన్ ఆఫర్లు వస్తూనే ఉన్నాయి. పెద్ద పెద్ద సినిమాలను రిజెక్ట్ చేశాడన్న వార్తలు వచ్చాయి. చివరికి ఎక్స్ట్రా ఆర్డినరీ మ్యాన్ చిత్రంలో ఒక ఇంపార్టెంట్ రోల్ చేశాడు. ఇప్పుడు రౌడీ జనార్దన్లో పూర్తి స్థాయి విలన్గా కనిపించబోతున్నాడు. ఇందులో రాజశేఖర్లు కొత్తగా పూర్తి భిన్నంగా ఉండబోతుందట. విలన్గా రాజశేఖర్ బిగ్ కంబ్యాక్ ఇవ్వబోతున్నాడని టాక్ నడుస్తుంది. ఇక ఎంగేజ్మెంట్ తర్వాత విజయ్ చేస్తున్న మూవీ రౌడీ జనార్దన్. ఈ మూవీతో అయినా విజయ్ హిట్ కొడతాడేమో లేదో చూడాలి.